పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు పంచారామ క్షేత్రమైన క్షీర రామలింగేశ్వర స్వామి ఆలయానికి శివరాత్రి మహోత్సవ శోభ సంతరించుకుంది వేకువజాము నుంచి భక్తులు వేల సంఖ్యలో ఆలయానికి చేరుకుని స్వామివారి దర్శనం కోసం క్యూ లైన్లలో వేచి ఉన్నారు హరహర మహాదేవ శంకర అంటూ స్వామివారి దర్శనం చేసుకుంటున్నారు శివరాత్రి పర్వదినం పురస్కరించుకుని స్వామివారికి మూల విరాట్కు అభిషేకాలు నిర్వహించి ప్రత్యేక అలంకరణ చేశారు పెద్ద సంఖ్యలో విచ్చేసిన భక్తుల శివనామ స్మరణలతో ఆలయ ప్రాంగణం మారుమోగుతోంది త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి ప్రతిష్ఠించబడిన శివలింగం ఇది శివరాత్రి పర్వదినం సందర్భంగా ఈ ఆలయంలో మహాన్యాస పూర్వక ఏకాదశ పాసు పథాభిషేకం లక్ష ప్రతి పూజ లక్ష బిల్వార్చన పూజలు మధ్యాహ్నం రెండు గంటల నుంచి ప్రారంభమవుతాయి రాత్రి ఎనిమిది గంటలకు అఖండ జగజ్యోతిని వెలిగిస్తారు అర్ధరాత్రి లింగోద్భవ కాలంలో స్వామివారికి శ్రీశైలం మల్లన్నకు తరహలో పాగ అలంకరణ జరుగుతోంది మంది ఇస్తున్నారు టివర్ తీసుకుని కానుకలు వేయాలి కుండీల్లో వేసే కానుకలు స్వామివారికి చెందుతాయి సోమవారి దర్శనా బయటికి వెళ్ళే దానిలో స్వామివారిని దర్శనాలు చేశారు

có cả cái định nghĩa cho mà này là ở trên đó xin chào xin chào bye bye జరగాలి ధనం పెట్టుకుంటూ జరగాలిగనైజ్ అవుతుంది ఆర్గనైజ్ ఎక్కడైతే गल हो క్షేత్రం క్షిరోభాగ నిలయం శ్రీ క్షీరారామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం పశ్చిమ గోదావరి జిల్లా పట్టణంలో పట్టణంలోనేటువంటి శ్రీ క్షీర రామలింగేశ్వర వారి వైభవం ఈరోజు మహాశివరాత్రి పురస్కరించుకుని సుమారు తెల్లవారుజామున మూడు గంటల్లో కా విశేష జన భక్తులందరూ కూడా శ్రీ స్వామివారిని దర్శించడము చాలా సుదూర ప్రాంతముల నుండి విచ్చేస్తున్నారు అట్లాగే ఈ మద్యారామ క్షేత్రంలో శిరోభాగ నిలయంగా త్రేతాయుగంలో ఉన్న చేసించబడినటువంటి లింగాకారాన్ని శ్రీ క్షీరామలింగేశ్వరుని దర్శించుటకు ఈ మహాశివరాత్రి వచ్చేటువంటి భక్తులు శ్రీ స్వామి వారిని దర్శనం చేస్తూ తమ యొక్క కూడా నెరవేర్చుకోవటం కోసం శ్రీ స్వామి వారికి మహన్యాస పూర్వక ఏకవార రుద్రాభిషేకము అలాగే ఏకాదశ రుద్రాభిషేకము మన్య అలాగే అట్లాగే వాసుపతాభిషేకము పూజ ఏకాదశ రుద్రాభిషేకములు ఈవేళ మధ్యాహ్నం పన్నెండు గంటల్లాగా అయితే రాత్రి లింగోద్భవ కాలము వరకు శ్రీ స్వామి వారికి అత్యంత వైభవంగా ఈ పూజా కార్యక్రమాలు జరుపుబడతాయి అలాగే రాత్రి ఎనిమిది గంటలకి శ్రీ స్వామి వారి ఎదురుకుండా ఉండేటువంటి అఖండ జ్యోతి మంటపం అఖండ జ్యోతి వెలిగిస్తారు అట్లాగే రాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ కాలములో భక్తులచే అందరూ కూడా శ్రీ స్వామివారికి అభిషేకం నిర్వహించుకుంటారు గోక్షేరములతో అలాగే రాత్రి పన్నెండు గంటలకు శ్రీ స్వామివారికి మల్లన్న బాగా ఎలా అయితే శ్రీశైలంలో కడతారు అట్లాగే శ్రీ క్షీరారామరంగేశ్వర స్వామి వారికి కూడా ఇక్కడ బాగా కట్టడం జరుగుతుంది మొత్తం ఈ యొక్క ప్రపంచంలో ఈ రెండు చోట్లే బాగా కట్టడం అన్నది నిర్వహించబడుతోంది చాలా కాలం నుండి ఈ స్వామి వారి త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి ప్రతిష్ఠించారు ఈశ్వరు యొక్క శిరోభాగాన్ని శుద్ధ స్పటి లింగాకారం పంచారామ క్షేత్రం శిరోభాగ నిలయం